తిరుపతిలో ఎర్రచందనం అక్రమ రవాణాకు సంబంధించి టాస్క్ ఫోర్స్ అధికారులు ఒక కీలకమైన కేసును ఛేదించారు. దీనిపై టాస్క్ ఫోర్స్ కార్యాలయంలో SP Subbarayudu, task force SP Srinivas, PCCF Selvam సమావేశంలో మాట్లాడారు. నెల క్రితం ఏపీ టాస్క్ ఫోర్స్ ఓ కేసులో ఓ ముద్దాయిని అరెస్ట్ చేశామని తెలిపారు. 10 టన్నుల బరువు 8 కోట్ల విలువైన ఎర్రచందనంను లోకల్ కోర్టు ఆదేశాల మేరకు సీజ్ చేసి ఇద్దరు ముద్దాయిలను అరెస్ట్ చేశామని పేర్కొన్నారు. రాబోయే రోజుల్లో టాస్క్ ఫోర్స్ ఫారెస్ట్ సమన్వయంతో అక్రమ రవాణా తగ్గించేందుకు చర్యలు తీసుకుంటామని వెల్లడించారు.
గత నెల రోజుల క్రితం ఒక రెడ్ శాండిల్ టాస్క్ ఫోర్స్ నిర్వర్తించిన రైడ్లో ఒక కేసు తీసేయడం జరిగింది. ఆ కేసులో అరెస్ట్ చేసిన ముద్దాయిల యొక్క ఇంట్రాగేషన్ మరియు ఇన్వెస్టిగేషన్ ద్వారా వచ్చిన లీడ్ని బేస్ చేసుకొని మరియు ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంటు, ఫారెస్ట్ డిపార్ట్మెంటు వారి సహకారంతో ఢిల్లీలో ఒక గోడౌన్లో ఈ మెటీరియల్ ఉందని తెలిసిన తర్వాత అంతర్రాష్ట్ర ప్రాంతంలో ఉన్న ఈ మెటీరియల్ని తీసుకురావడానికి ఇంటెలిజెన్సు, లోకల్ ఢిల్లీ పోలీసు మరియు రెడ్ శాండిల్ టాస్క్ ఫోర్స్, అక్కడున్న ఫారెస్ట్ వారి యొక్క సారథ్యంలో ఈ రైడ్ చేయడం జరిగింది. అక్కడ దాదాపు 10 టన్నుల రెడ్ శాండిల్ని, 8 కోట్ల విలువ చేసే రెడ్ శాండిల్ని అక్కడ సీజ్ చేసి లోకల్ కోర్టు యొక్క పర్మిషన్తో ఇక్కడికి తరలించి ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేయడం, మెటీరియల్ని సీజ్ చేయడం జరుగుతుంది. ఈ రైడ్లో కంప్లీట్గా